హలో ఫ్రెండ్స్, నేను మీ బాలుస్ వార్ వైటీని. బీజిఎంలో ఏం చేయకుండా ఇప్పుడు అకౌంట్ ban అవుతున్నాయి కదా, వాటి గురించి అఫీషియల్గా కొన్ని బీజిఎం మోడు కొన్ని రూల్స్
I'm recalling a teammate.
నాకు అప్పుడే వెహికల్స్ చేస్తున్నారా?
తీసుకొచ్చాడు. ఆల్రెడీ ఉన్నాయి, దాన్ని కొన్ని యాడ్ చేసి తీసుకొచ్చాడు.
Thanks. Thanks.
ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు కొన్ని అర్థమవుతాయి, లేకపోతే అకౌంట్స్ బ్యాన్ అవుతాయి. అలాగే ఈ వీడియోని చూసి లైక్ చేసి
ఇక్కడ ఎవడో ఉన్నట్టున్నాడు.
I need a I need a stock.
షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్, ప్లీజ్ హెల్ప్ మీ.
అదే నాకు ఎవరో
ఆ రూల్స్ ఏంటో నేను చెప్తాను, ఒక్కొక్కటి వినండి ఫ్రెండ్స్.
నా ఊరికి దొరికింది. ముందు పొడి చేసుకుంటాం చూడు,
ఫస్ట్ వచ్చేటప్పుడు గేమ్ మనం ఆడేటప్పుడు హ్యాకింగ్ సంబంధించిన ఎటువంటి ఫైల్స్ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఆన్ చేసి ఆడకూడదు.
చచ్చిపోయాను ఉంటాడు.
అవి ఉన్నా మనం పర్మనెంట్గా అకౌంట్ బ్యాన్ వస్తుంది.
నేను ఎక్కడెక్కడ పడుకోవాలి.
అసలు బ్యాన్ గురించి హ్యాకింగ్ సంబంధించిన ఏ విషయాల గురించి మనం ఒకవేళ మాట్లాడినా త్రీ డేస్ బ్యాన్ చేస్తాడంట.
జోన్లోకి వెళ్ళి పట్టుకో.
ఇప్పుడు చెప్పేది మాత్రం ఇంపార్టెంట్, మనం అందరం కంపల్సరీ చేస్తూ ఉంటాం.
కారు ఉంది కదా, వస్తుంది.
ఇవి ఏమంటే యూట్యూబ్లో చూసి మిలిటరీ బేస్లో కొన్ని ప్లేసుల్లో వస్తున్నాయి ఆ
ఫస్ట్ ఫస్ట్ వచ్చేస్తుంది, చూసుకోవాలి.
ఇంకేం ఆడేసి పడుకో.
గ్లిచ్లెస్. ఆ గ్లిచెస్ యూజ్ చేసినా మన పర్మనెంట్ బ్యాన్ పడిపోతుంది. మన గేమ్లో నిక్ నేమ్స్ ఉంటాయి కదా, ఆ నేమ్స్ గురించి అడల్ట్స్ సంబంధించిన నేమ్స్ కానీ, క్లాన్స్లో కూడా నేమ్లు కూడా అడల్ట్స్ సంబంధించిన నేమ్స్ కానీ, పిక్స్ కూడా మన డీపీ ఉంటుంది కదా, బీజిఎంఐ డీపీ, అందులో కూడా అడల్ట్స్ సంబంధించిన ఏ డీపీ పెట్టినా మన అకౌంట్ని పర్మనెంట్గా బ్యాన్ చేస్తాడనమాట.
రేపు అంతా ఇక్కడ ఉందిరా.
అలాగే గేమ్ ఆడేటప్పుడు సెక్సువల్లో యూజ్ అయ్యే మాటలు కానీ టీమ్మేట్స్ మాట్లాడుతూ ఉంటాం కదా, అలాంటివి చేసినా మన అకౌంట్ బ్యాన్ చేస్తాడంట. ఈ మన డి పేర్లు ఉన్నాయి కదా, నిక్ నేమ్స్ గట్రా పెట్టేటప్పుడు అవి కానీ మనం చేంజ్ చేయకపోతే మాత్రం వాడు నైంటీ డేస్ బ్యాన్ చేసి తర్వాత ఆ నైంటీ డేస్లో మనకి వెనక్కి ఇస్తాడు, కానీ మన నేమ్ వాడే చేంజ్ చేసి ఇస్తాడు. అవి మాత్రం ముందే చూసుకొని ఎవరైనా ఉంటే అవి ఇప్పుడే మార్చేసుకోండి ఆ నేమ్స్ గట్టా, లేదంటే నైంటీ డేస్ అంటే మామూలు విషయం కాదు, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి యూసీకి సంబంధించి, యూసీకి వచ్చి కొన్ని మనం ట్రిక్స్ చేసి యూసీని సంపాదిస్తూ ఉంటాం. అలాంటి గ్లిచెస్ చేసి యూసీని మా బ్యాక్ చేసుకోవడం ఇలాంటి గట్టా పెట్టిన వాటి వల్ల కూడా మనకి పర్మనెంట్ బ్యాన్ అవుతుంది. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మనం వేరే వాళ్ళ అకౌంట్ వాడినా ఆటోమేటిక్గా వేరే వాళ్ళ అకౌంట్ వాడిన అంటే అర్థమైందా మీకు?
పాండా కొట్టా, నువ్వు కొట్టావు ఎక్కడి నుంచి దాన్ని చెప్తాను ఎక్కడ ఉందని.
మనం ఫ్రెండ్స్ అకౌంట్ చూసి నాది ర్యాంక్ బూస్ట్ చేయరా లేకపోతే కే కేడీ పెంచరా అని అంటూ ఉంటాం కదా, అప్పుడు అకౌంట్లో కరెక్ట్గా మనం ఆడేటప్పుడు మీ ఫ్రెండ్ కూడా లాగిన్ అయ్యడం అలాంటి ఏమైనా ఇష్యూస్ జరిగినాయి అనుకో, అప్పుడు కూడా మన అకౌంట్ని పర్మనెంట్గా బ్యాన్ చేస్తాడంట.
ఏంటబ్బా మా అయిపోయింది పక్కన పెట్టుకొని ఓపెన్ చేస్తాడు కింద కూర్చొని పంగిడిసి.
అది మాత్రం గుర్తు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనం ఎక్కువ చేసేది ఇది, ఇలాంటివే చేస్తాం మిస్టేక్స్, దానివల్ల ఎక్కువ బ్యాన్ పడే ఛాన్సెస్ ఉన్నాయి, అవి మాత్రం చూసుకోండి ఫ్రెండ్స్.
ఎవడు వెనకమాల దిగాడు.
ఒకటి మనం తమాషాగా చేస్తూ ఉంటాం కదా, మాలీస్ గ్రానైట్స్ ఫ్రెండ్స్ దగ్గరికి వేసి చంపుతాకి ట్రై చేస్తూ ఉంటాం. అది మనం జస్ట్ ఏంటంటే క్యాజువల్గా చేస్తూ ఉంటాం ఆటగాయితనంగా.
ఏమంటావు కావాల్సిన వాళ్ళం కాదు.
అలాంటి విషయాలు కూడా చేసినప్పుడు కూడా మన అకౌంట్ పర్మనెంట్గా బ్యాన్ అవుతుంది
ఆనంద్ బతికే ఉన్నాడా?
వచ్చే అన్నాడు.
ఫ్రెండ్స్. ఈ మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
ఉమ్, అయితే పర్లేదు.
ఇంకేమైనా మీకు అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఎందుకు రేఖలు అవుతావా, దిగేస్తావు రేఖలు అయ్యి.
దానికోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్
ఆనంద్ బ్రో
కాదు, ఈ గ్యాప్లో నువ్వు
చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
జోన్కి వెళ్ళి.
కట్ చేసుకుంటాను.
మీకు నచ్చితే ఈ వీడియో ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ మాత్రం మర్చిపోకండి.